రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ లో నిర్వహించిన రాబోయే వినాయక చవితి మరియు నిమజ్జనం పండగల నిర్వహణపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో ప్రభుత్వ విపాది శ్రీనివాస్ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఎస్పీ అఖిల్ మహాజన్ సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి జిందం కడ చక్రపాణి వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి రామతీర్థపు మాధవి రాజు జాయింట్ కలెక్టర్ ఖిమియా నాయక్ సిరిసిల్ల వేములవాడ డివిజన్ల ఆర్డీఓలు డిఎస్పీలు పాల్గొనగా ఈ కార్యక్రమంలో మున్సిపల్ పోలీస్ సెస్ వైద్య ఆరోగ్య పంచాయతీరాజ్ మొదలగు ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులు ప్రజాప్రతినిధులు మరియు హిందూ ముస్లిం క్రైస్తవ మొదలగు మతాల పెద్దలు మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకులు ప్రముఖులు వినాయక మండప నిర్వాహకులు పాల్గొన్నారు मतलब जिसको एड्रेसिस वेल बोलता है तवरत हम वन में टू डिटेल सो इसके बाद तवरत मैं दोबारा आवेदन करना चाहता हूं तवरत हम डिस्कसिंग है उद्देश्य में ये है कि अपना कोई कमेटी मीटिंग्स या कोई मीटिंग आई करेगी इन द पॉलिटिकल पार्टी लीडर्स प्लस ऑल नाइन डिपार्टमेंट्स टू बी कंपेटिंग इन टू अ गणेश फेस्टिवल ऑफ आवर इंडिया लोकिंग्स इन तेलंगाना तो चला तक फेस्टिवल

ఎస్పీ గారు స్వామి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశాన్ని ప్రభుత్వ పక్షాన చెప్పడం జరిగింది వినాయక నవరోజనోత్సవ సందర్భంగా వినాయకుడి నిబజ్జన సందర్భంగా తీసుకొచ్చినటువంటి చర్యలపైన తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా చర్చతో పాటు కమిటీ శాంతి సమావేశానికి జరుపుకునే క్రమంలో ప్రతి ఏడా కూడా ఇలాంటి సమావేశాలు జరుపుకొని హిందువుల పండుగ జరిగినప్పుడు ముస్లిం సోదరులు ముస్లిం సోదరులు పండుగ హిందువులు కలిపి ఏలాగైతే ఐక్యపధ ముందు అంశానికి ఒకసారి చెప్పుకునేటువంటి క్రమంలో ఈ సమావేశం జరగడం ఆయులు చైర్మన్గా పాల్గొన్నటువంటి పాల్గొంటున్నటువంటి జిల్లా సంబంధించినటువంటి వివిధ ప్రముఖులు ముస్లిం పెద్దలు అదేవిధంగా హిందూ సంస్థలకు సంబంధించి ఐన్నో సంస్కృతిని కాపాడుకోవటటువంటి పెద్దలు యువకులు ఆయా ప్రాంతాల్లో వినాయక మండపాన్ని ఏర్పాటు చేసేటువంటి విగ్రహులు అందరూ కూడా కొంచెం ఉద్యోగం సందర్భంగా తెలియస్తాం మన దేశ సాంప్రదాయాలు మన దేశ సంస్కృతి ఇతర దేశాలను ఆదర్శంగా మన భారతదేశ సాంప్రదాయాలను సంస్కృతిలో ప్రతి భాగాలు తీసుకొని ఇతర దేశాలు కూడా ముందుకు నడుస్తున్నటువంటి సందర్భాలు ప్రతి పండుగ కూడా ఒక విశిష్టత ఉంది ప్రతి పండుగ నిర్మాణంలో భక్తి భావంతో భక్తి శ్రద్ధలతోటి ఆయా పండగను నిర్మించుకోవడం వల్ల లోక కళ్యాణం జరుగుతుంది లోక శాంతి జరుగుతుంది ఐక్యమంచం పెరుగుతుంది అనేటువంటి దానికి అనేక తాంతాలు మనం మహాభారతంలో కానీ మహా రామాయణంలో ప్రతి పల్లె నుండి పట్టణము నగరం దేశ రాజధానిలో కూడా వినాయక నవరాత్రి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం మన తాత ముత్తాత్తులను కూడా మనం చూస్తున్నాం ఉంటాం నేను చెబులున్నాను గ్రామం యావత్తు కూడా ఒక వినాయకుడిని పెట్టుకుని కోసం భక్తి భావం పెరిగి ప్రతి గ్రామంలో కూడా వాడవాడన కూడా వినాయక మండపాలు కలిసి ఆయా దాతల సహకారంతో నివేదన సమర్పిస్తూ గ్రామం చేత అన్నదానం చేస్తూ అన్ని దానిలోనే విన్న అందాలు విన్నటువంటి కార్యక్రమాలు చేస్తూ కుంపు పూజలు చేస్తూ స్వామాయనటువంటి కార్యక్రమ చేస్తూ కొన్ని ప్రాంతాల్లో ఏడు రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో తొమ్మిది రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో కొంత రోజుల్లో నమ్మీ రోజు తెలుసుకోవడం స్నానవై వతలు దోర విపుతారు అదేవిధంగా ధోరణా చెప్తారు సినిమాకి అదేవిధంగా ఆ దివస్ అంతా శాంతిమూర్తి సమావేశానికి విశేషణ నాయకులందరికీ శుభాకాంక్షలు లేకుండా పదిలో పూర్తి స్థాయిలో సహకరిస్తారని ప్రజలకు